ప్రస్తుత జీవనశైలికి మహాభారతం ఎలా కనెక్ట్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు మహాభారతం చదవడానికి సమయం లేకపోతే అందులో కనిపించే తొమ్మిది సారాంశాలు మన జీవితంలో ఉపయోగపడతాయి. ఖచ్చితంగా చదవండి. ఒకటి, తప్పుడు కోరికలు మరియు మొండితనాన్ని సమయానికి నియంత్రించుకోకపోతే చివరికి మీరు నాశనమవుతారు, కౌరవులు లాగా. రెండు, నువ్వు ఎంత బలవంతుడివి అయినా అధర్మం చేస్తే నీ జ్ఞానం, బలం, వరాలు అన్నీ వృధా అయిపోతాయి, కర్ణుడులాగా. మూడు, మీ పిల్లలు తాము నేర్చుకున్న విద్యను దుర్వినియోగం చేసి తమను తాము నాశనం చేసుకునేంత ఆశావాహులుగా మారనివ్వకండి, అశ్వత్థామలాగా. నాలుగు, మీరు ఎంత తెలివైన వారైనా, ధైర్యవంతులైనా, దయగల వారైనా సరే ముందు చేసిన ప్రతిజ్ఞలను కట్టుబడి పూర్తిగా నిస్సహాయ స్థితికి లొంగిపోయి మీ జీవితమంతా వృధా చేసుకోకండి, భీష్మ పితామహలాగా. ఐదు, సంపద, అధికారం, అధికారం మరియు అధికారాన్ని దుర్వినియోగం చేయడం, చెడుతో సహవాసం చివరికి స్వీయ నాశనానికి దారితీస్తుంది, దుర్యోధనులాగా. ఆరు, అంధుని చేతిలో సంపద, అధికారం పుత్రమోహాన్ని నాశనానికి దారితీస్తుంది, ధృతరాష్ట్రులాగా. ఏడు, ఒక వ్యక్తికి జ్ఞానం మరియు సంయమనం ఉంటే అతను ఖచ్చితంగా గెలుస్తాడు, అర్జునుడిలాగా. ఎనిమిది, మీరు చేసే మరియు ఆలోచించే ప్రతి దానిలో ద్వేషాన్ని, కపటత్వాన్ని పెట్టుకుంటే మొదట గెలిచినా తర్వాత ఓడిపోక తప్పదు, శకునిలాగా. తొమ్మిది, నీవు నీతి, ధర్మం మరియు కర్మలను విజయవంతంగా అనుసరిస్తే ప్రపంచంలోని ఏ శక్తి నిన్ను ఓడించదు, యుధిష్ఠిరుల్లాగా. ఈ తొమ్మిది నైతిక సూత్రాల నుండి మనం నేర్చుకోలేకపోతే జీవితంలో మహాభారతం జరుగుతుంది. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.